ఈరోజు ఎమ్మెల్యే గారి ద్వారా ఈ మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం అనేది నాలాంటి చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. నేను డిప్లొమా కంప్లీట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. హైదరాబాద్ వెళ్ళి ఇంటర్వ్యూ అటెంప్ట్ చేయలేక అండ్ అది ఆ, వెళ్తే సెలెక్ట్ అవుతామో అవ్వమో అనే భయంతో సగం ఆగిపోవడం, ఇలాంటి కారణాల వల్ల నాలాంటి వాళ్ళు చాలామంది స్టడీస్ కంప్లీట్ చేసి ఇంట్లోనే ఉండేవాళ్ళు ఉన్నారు. అండ్ ఇక్కడ మన సత్తుపల్లి నియోజకవర్గంలో చాలా దగ్గర ప్రాంతాల వారు ఇప్పుడు ఈరోజు చూసాను నేను, చాలామంది వచ్చారు. అండ్ నాకు టీమ్ హెచ్ఆర్ కంపెనీలో జాబ్ వచ్చింది, సెవెంటీన్ కే వస్తుంది మంత్లీ. అండ్ అలాగా చాలామందికి ఒకటి రెండు ఈవెన్ మూడు నాలుగు కంపెనీస్లో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా జరిగింది కేవలం మన ఎమ్మెల్యే గారు. So thank you M L A madam. ఇలాంటి కార్యక్రమాలు అండ్ ఈ ప్రభుత్వంలో రావడం అనేది నాకు చాలా ఆనందకరంగా ఉంది.
నేను ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాను. నాకు ఈ మెగా జాబ్ మేళలో నాకు రెండు జాబ్స్ వచ్చాయి. అందులో ఒకటి ప్రీమియర్ హెల్త్ కేర్ సెక్యూరిటీ, అందులో సిక్స్టీన్ ఇస్తున్నారు శాలరీ ప్యాకేజ్. ఇంకోటి నాన్సీ కంపెనీ వచ్చింది, అందులో ఫిఫ్టీన్ ఇస్తున్నారు. రెండు వచ్చాయి ఇప్పటికి. Thank you so much to M L A madam. This opportunity really good.
నేను ఈ జాబ్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా package eighteen thousand five hundred H R కంపెనీలో వచ్చింది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను సార్. చిన్న పాప పుట్టిందని జాబు మానేశాను. చాలా ఇంట్రెస్ట్ సార్, దీనికోసం చాలా హోప్స్ పెట్టుకున్నాను సార్. అందుకని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. వాళ్ళకి చాలా thanks చెప్పుకోవాలి సార్, చాలా చాలా thanks చెప్పుకోవాలి. మేడం మఠా దయానంద్ మేడం గారికి మాత్రం నేను చాలా థ్యాంక్ఫుల్గా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను సార్. మేడం మఠా దయానంద్ గారికి చాలా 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 thanks.
Vemsoor. నేను ఎంబీఏ హెచ్ఆర్ చేశాను. హైదరాబాద్ వెళ్ళి అక్కడికి హాస్టల్ ఫీజులు కట్టుకొని ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వలేక ఇక్కడ జాబ్ మేళా ఉందనంటే వచ్చాను. ఇక్కడ నన్ను టూ కంపెనీస్ సెలెక్ట్ చేసుకున్నారు. పర్ మంత్ వచ్చి ట్వంటీ థౌజండ్. చాలా హ్యాపీగా ఉంది. అక్కడికి వెళ్ళి హాస్టల్ ఫీజు కట్టుకొని అలా ఇంటర్వ్యూస్కి అటెండ్ అయ్యే బదులు ఇటువంటివి చాలా స్కిల్స్ నేర్పించి ఇట్లాంటివి అటెండ్ అవుతే కార్పొరేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ మాలాంటి వాళ్ళకి ఇట్లా ఉద్యోగ అవకాశాలు ఇస్తే చాలా మంచిది. గ్రామంలో ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. హైదరాబాద్ వెళ్ళి అక్కడ స్కిల్స్ నేర్చుకునే అంత ఫైనాన్షియల్గా వెళ్ళలేక ఇక్కడే ఉండిపోయాను. చాలా హ్యాపీగా ఉంది.
జాబ్ ఇంట్రెస్టెడా?
ఇంట్రెస్టెడ్, చాలా హ్యాపీగా ఉంది.
వెళ్తున్నారా జాబ్కి?
వెళ్తాను హండ్రెడ్ పర్సెంట్.
అండి మాది పేరువంచ. నాకు పెళ్ళయి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. నా స్టడీ అయిపోయిన తర్వాత నాకు ఏది జాబ్ లేదని బాధపడుతుంటే ఇట్లా జాబ్ మేళా అని తెలిసింది, ఎమ్మెల్యే గారు పెట్టారని చెప్పి వచ్చామండి. బెంగళూరులో జాబ్ ఆఫర్ వచ్చింది, పదిహేడు వేలండి. బెంగళూరు వెళ్ళాలని అనుకుంటున్నాం.